నమస్తే, welcome to Telangana 9 news. నేను మీ రమేష్ బాబు, జిల్లా వరంగల్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల నగారా మోగించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఎలక్షన్ కమిషన్ 3 విడతలలో తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ నిర్వహించడానికి సంసిద్ధమైంది. మొదటిగా రేపు 11వ తారీఖు, అలాగే రెండో విడతలో 14వ తేదీ నాడు, అలాగే 17వ తేదీ నాడు మరో మూడో విడతల ఏదైతే ఎలక్షన్ కమిషన్ ప్రచారం చేస్తుందో, అయితే ఆయా పార్టీలు ఆయా అభ్యర్థులను ఆల్రెడీ ప్రచురించడం జరిగింది. దాంతో పాటు ఆ అభ్యర్థులు కూడా గ్రామాలలో ఆల్మోస్ట్ ఇప్పుడు రేపటికి కానీ మీద 14వ తారీఖు కానీ వారి వారి ప్రచారాలు ఆల్రెడీ మొదటి విడత ప్రచారం కూడా అయిపోయింది. రెండో విడత కూడా ఇంకొక 2 రోజులలో అయిపోతున్న సందర్భంలో ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రచారంలో వినూత్నంగా దూసుకుపోతా ఉన్నారు. అయితే హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం పెరుమాండ్ల గూడానికి సంబంధించి ఒక యువకుడిని అలాగే సమాజానికి మంచి చేద్దాం అనుకొని ఆల్రెడీ ఇంతకుముందు కూడా మంచి చదువుకున్నటువంటి వ్యక్తి అయినటువంటి దుప్పెల్లి రాకేష్ గారిని కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో దించడం జరిగింది. మరి ఇప్పుడు రాకేష్ తో ఉన్నాం. మరి రాకేష్ యొక్క కుటుంబ నేపథ్యము, అలాగే రాజకీయం ఇంత అనుభవం ఉందా లేదా, ఒకవేళ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఒకవేళ సర్పంచ్ అయితే ఎలాంటి దాని యొక్క సమస్యలు పరిష్కరిస్తున్న విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాకేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా T9
T9
news ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. అయితే ముందుగా వచ్చి మా పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్, నా బ్యాక్గ్రౌండ్ అంటే మా పేరెంట్స్ బేసికల్గా రైతులే. మాదంతా ఫార్మర్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ అన్నట్టు. నేను చదివింది డిగ్రీ నాది బిఏ, తర్వాత ఎంబీఏ చేసిన, దాని తర్వాత రిపోర్టర్గా పనిచేసిన, బ్యాంక్లో జాబ్ చేసిన. దాని తర్వాత నాకు పాలిటిక్స్ అంటే చిన్నప్పటి నుంచే ఇంట్రెస్ట్. దానివల్ల నేను వర్ధన్నపేట అసెంబ్లీకి పొలిటికల్ అనలిస్ట్గా కూడా పనిచేసిన. దాని తర్వాత ఎంపీ గారి దగ్గర వార్ రూమ్ ఇన్ఛార్జ్గా పనిచేసిన. తర్వాత మనకి ఇప్పుడు ఎలక్షన్, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనకు అనుకూలమైన రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మన వంతుగా ఇప్పుడు మనకి ఇంత పాలిటిక్స్ పైన అవగాహన ఉంది, మనం గ్రామానికి ఎంతో కొంత సేవ చేయాలి అనే పట్టుదల ఉన్నది కాబట్టి మనం అవకాశం వచ్చింది కాబట్టి ముందుకు పోవడానికి ముందడుగు వేసినాం.
బ్రదర్, నేను జనరల్ గా చాలా ఊళ్ళలో చూస్తున్నా, యువకులు మీరు ఉద్యోగాలు చేసుకోకుండా రాజకీయాలు అవసరమా అని కొంతమంది అంటున్నారు ఊళ్ళు. అసలు మీకు ఎందుకు రాజకీయం వైపు రావాల్సి వచ్చింది అనుకున్నారు? అసలు మీరు రాజకీయాలలోకి వద్దాం అనుకున్నప్పుడు మీ కుటుంబ సభ్యులు ఏమన్నారు?
బడుగు బలహీన వర్గాలకి రాజకీయంలో అవకాశాలు అనేటివి రాకుండా, రాజకీయాలలో రాకుండా ఉంటే ఆటోమేటిక్గా అగ్రవర్ణాలు మన పైన పెత్తానం చెలాయించడం జరుగుతుంది. మనకున్న అవకాశాలను వాళ్ళే తీసుకుపోవడం జరుగుతుంది. ఇదే ఇంకా ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయింది. అయినా కొన్ని గ్రామాలలో అట్టడుగు మనం వెనుకబడిన గ్రామాలు కానీ ప్రాంతాలు కానీ ఇంకా అదే పరిస్థితులలో ఉన్నాయి. వాళ్ళకు ఇప్పటికీ కొన్ని గ్రామాలలో పోతే, ఇప్పుడు ములుగు జిల్లాలో కొన్ని గ్రామాలలో పోతే వాళ్ళకు స్కూళ్ళు లేవు, వాళ్ళకు కరెంటు లేదు, విద్య లేదు, వైద్యం లేదు, ఏం లేదు. అదంతా ఎందుకంటే వాళ్ళకు చదువు అనేది లేదు, రాజకీయ అవగాహన అనేది లేదు. మనకు ఇంకా మనకు సిటీకి కొంచెం దగ్గర ఉన్నాం కాబట్టి మనకు ఎంతో కొంత తెలిసింది. ఇంకా మనం ఇప్పటికైనా మేల్కొని మనం ముందడుగేయకపోతే మనము మన పిల్లలు అందరం కూడా బానిసలాగా బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎంతో కొంత చదువుకున్నాం కాబట్టి మన వంతుగా మనం ముందుకొచ్చి ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేసి రేపు ఎంపీటీసీగానో ఎంపీపీగానో జెడ్పీటీసీగానో మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోయి మనం శాసనసభలో ఉంటే మన వంతుగా శాసనసభలో మనం శాసనాలు చేయడానికి ప్రయత్నించి మన వర్గాల కోసం మనం పోరాడి, మన వర్గాల హక్కుల కోసం, మన వర్గాలకు ఉన్న సమస్యల కోసం పోరాడి మనం ఇంకా ఏదో సమాజానికి చేయాలి, మన వంతుగా కృషి చేయాలి, మన పేరు సంపాదించుకొని మన సమాజానికి కానీ మన వర్గాలకు కానీ మన గ్రామానికి కానీ పేరు తీసుకురావాలనేది మన ముఖ్య ఎజెండా.
Thank you. ఇంకొక విషయము, అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు టికెట్ వస్తుందని ఊహించిందా? మీకు టికెట్ కన్ఫర్మ్ అయినప్పుడు మీ ఫీలింగ్ కానీ, మీ కుటుంబ సభ్యుల ఫీలింగ్ కానీ, మీ శ్రేయోభిలాషుల ఫీలింగ్ ఎట్లుంది అసలు ఆ టైంలో?
అంటే నాకు టికెట్ వస్తుందంటే రావాలని చెప్పేసి కోరుకున్నా నేను. ఇప్పుడు అధికార పార్టీ కాబట్టి ఇప్పుడు వాళ్ళకు కూడా ఎంతో ప్రెషర్ ఉంటుంది, చాలా మంది ఆశపడతారు, ఆశాభావాలు ఉంటారు. కానీ వాళ్ళు అన్ని విధాలుగా చూస్తారు కదా, చదువుకున్నాడా లేదా, మంచి వ్యక్తా, గ్రౌండ్లో ఆయనకు పేరు ఉన్నదా లేదా, అవన్నీ సర్వే చేసుకుంటారు కదా. అవన్నీ సర్వే చేసుకొని మనకు అంటూ అవకాశం ఉన్నది, ఈయన చదువుకున్నాడు, అన్ని విధాలుగా నాలెడ్జ్ ఉన్నది, బ్యాడ్ నేమ్ అనేది లేదు, ఈయన పైన ఎలాంటి రిమార్క్ లేదని చెప్పేసి మనకి ఇచ్చిర్రు అది అవకాశం. కానీ చాలా సంతోషం, మన పార్టీ పెద్దలు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మండల నాయకులు కానీ, గ్రామ కమిటీ కానీ నేను దానికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే మనల్ని గుర్తించి మన మంచితనాన్ని ఇంతమంది 10 మంది పోటీకి వచ్చారు, అయినా కూడా 10 మందిని కాదని మనకు టికెట్ ఇచ్చారంటే మనలో మంచితనాన్ని వాళ్ళు గుర్తించారు కాబట్టి దానికి పార్టీకి కానీ గ్రామ కమిటీ, మండల కమిటీ, ఎమ్మెల్యే గారికి అందరికీ నేను రుణపడి ఉంటా.
నిజానికి ఒకప్పుడు రాజకీయాల చుట్టూ డబ్బు తిరిగేది, కానీ ఈ కాలంలో డబ్బు చుట్టే రాజకీయం తిరుగుతున్నది.
అవును.
ఇంత డబ్బుతోనే కూడుకున్న రాజకీయాల్లో మీరు ఎట్లా సర్వైవ్ అయ్యారు అనుకుంటున్నారు?
డబ్బు అంటే ఇప్పుడున్న పరిస్థితులకు ఇప్పుడు ఓటర్లు కూడా కొంచెం అవగాహన తెచ్చుకోవాలి. ప్రతిదానికి డబ్బు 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 అంటే డబ్బున్నోళ్ళే రాజకీయం చేయొద్దు కదా. డబ్బున్నోళ్ళే రాజకీయాలకు రావాలంటే ఇక ఈ పేదవాళ్ళ వర్గాలకు కానీ అట్టడుగు వర్గాలకు కానీ రాజకీయాలతో సంబంధమే ఉండదు. ఇక వాళ్ళకి ఇష్టం వచ్చిన ఇష్ట రీతిలో వాళ్ళు రాజకీయాలు చేసుకుంటారు. వాళ్ళు నిర్ణయించిన వాళ్ళే వార్డు మెంబర్లు అవుతారు, డబ్బున్న వాళ్ళు నిర్ణయించుకున్న వాళ్ళే సర్పంచులు అవుతారు, వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు. వీళ్ళు ఎప్పటికీ బానిసలాగా ఓటర్ల లాగానే చూస్తారు తప్ప ఏ కోటర్కో బీర్కు బిర్యానీకే శాశ్వతం చేస్తారు, పరిమితం చేస్తారు వీళ్ళని. అంతేగాని వీళ్ళని ఒక మనిషిలాగా కూడా ట్రీట్ చేయరు. కాబట్టి డబ్బు అనేది రాజకీయాలలో ఒక పార్ట్, కానీ డబ్బు అనేది మొత్తం శాశ్వతం కాదు.
అదే శాస్త్రం కాదు.
ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ కేఆర్ నాగరాజు గారు ఉన్నారు. వారు స్వచ్ఛందంగా వాళ్ళు ప్రచారం వాళ్ళు చేసుకున్నారు, కానీ ఎలాంటి మద్యం సీసాలు కానీ బీర్లు బిర్యానీలు కానీ ఇలాంటి ఏం పంచకుండా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకొని వాళ్ళు గెలవడం జరిగింది. అట్లా మనం ఈ డబ్బు అనేది, డబ్బు వల్లనే రాజకీయాలు అనేటివి ఉంటాయి, ఈ డబ్బు వల్లనే వాళ్ళ గెలుపు అనేది ఉంటది, డబ్బుతోనే రాజకీయం నడుస్తుంది అనేది ఒక అపోహ మాత్రమే నా ఉద్దేశంలో.
ఓకే, అదే మీ ఆన్సర్ బాగానే ఉంది.
ఉమ్,
అయితే ఇప్పుడు మీరు గ్రామంలో ముఖ్యంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయని మీరు కనుగొన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్నారు అంటే దాదాపు ఇప్పుడు 30 ఏళ్ళు ఉంటాయని చెప్పారు.
ఉమ్, ఉమ్,
దాదాపు ఒక అంటే 20 ఇయర్స్ వరకు మీకు ఎడ్యుకేషన్ అయి ఉంటుంది.
ఉమ్,
ఈ 10 సంవత్సరాలలో ఎలాంటి సమస్యలు మీరు కనుగొన్నారు మీ గ్రామంలో ఎక్కువ?
ఉమ్. అంటే ఇప్పుడు మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మాకు పెరుమాండ్లగూడెం నుంచి వెళ్ళి పంతిని పోతా అంటే ఇప్పుడు మాకు వర్షాకాలంలో అక్కడ ఒక మత్తడి ఉంటుంది. వర్షాకాలం వర్షాలు పడ్డాయి అంటే ఒక మేము వారం రోజుల దాకా మేము పంతి నుండి పెరుమాండ్లగూడెంకి రావడానికి పోవడానికి ఉండదు పరిస్థితి. ఎందుకంటే దాంట్లో హెవీ వాటర్ వచ్చి మొత్తం అటు ఇటు దాటడానికి ఉండదు. ఇప్పుడు మా ఫ్రెండ్ రనీల్ అని చెప్పేసి ఆయన దాంట్లో ఒక రోజు నైట్లో దాంట్లో వర్షం ఒక 3-4 అవర్స్ పడ్డది బీభత్సంగా పడి దాంట్లో వస్తుంటే అందులో కొట్టుకుపోయి చనిపోయేటోడు బతికాడు. దానికంటే లాస్ట్ ప్రీవియస్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ అందులో ఎంత ఫ్లో ఉన్నదో అర్థం కాక ఆటోలో బియ్యం లోడుతోని పోయి ఒక వ్యక్తి దాంట్లో కొట్టుకుపోయి ఆయన కూడా చనిపోయాడు.
చనిపోయాడు.
చనిపోయాడు. కాబట్టి అది మాకు చాలా మేజర్ ప్రాబ్లం. అది పెరుమాళ్ళగూడెం నుంచి పంతినికి వచ్చే దారిలో అదొక బ్రిడ్జ్ అనేది వేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు అనారోగ్య సమస్యలు ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మహిళలు ఏమైనా డెలివరీ అప్పుడు అదే కావచ్చు, లేకుంటే ఎమర్జెన్సీలో వాళ్ళ హార్ట్ అటాక్ రావచ్చు, ఏమైనా హెల్త్ ఇష్యూ రావచ్చు, మన పాము కరవడం కావచ్చు, తేలు కరవడం, ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇప్పుడు వర్షాకాలంలో ఇబ్బంది. సడన్ గా హాస్పిటల్కి పోవాలి అర్జెంట్గా ఎమర్జెన్సీలో అంటే ఇప్పుడు మనం పోలేని పరిస్థితి అది.
ఒకవేళ మనకు ఆ బ్రిడ్జ్ అనేది ఉంటే ఎంత వర్షం పడ్డా మత్తడి పోయినా ఏం కాదు. లేకపోతే ఇప్పుడు ఆ వర్షాకాలంలో అంత మత్తడి పోతుంటే ఎమర్జెన్సీ పరిస్థితి వస్తే దాటాలంటే మళ్ళీ ఒక 5-6 ఇయర్స్ మన 5-6 కిలోమీటర్స్ మొత్తం ఐనోల్ నుంచి అంత తిరిగి రావాలి. ఆ లోపు వ్యక్తి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు 5 మినిట్స్లో అయ్యేది ఇప్పుడు ఒక అర్ధ గంట గంట తిరిగి రావాల్సి వస్తుంది. కాబట్టి ఇది మేజర్ సమస్య. దాని తర్వాత ఇప్పుడు మాకు విలేజ్లో బొడ్రాయి ఉంటుంది. బొడ్రాయి నుంచి ఐనోల్ వెళ్ళే దారిలో కక్కిరాలపల్లి క్రాస్ ఉంటుంది. అక్కడి వరకు మాకు కంప్లీట్గా రోడ్ లేదు, కంకర రోడ్ అది. దానివల్ల చాలా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అవుతుంది మాకు. ఐనోల్కి ఇక్కడికి ఇప్పుడు చాలా ట్రాన్స్పోర్ట్ చాలా జరుగుతూ ఉంటుంది అన్నట్టు. అంటే ఇప్పుడు మనకు ఐనోల్ ఈ సంత అంగడి ఉంటుంది, అటు వచ్చే పోయే వెహికల్స్ ఉంటాయి. ఇప్పుడు మాకు అటు వ్యవసాయ భూములు ఉంటాయి, పోయి రావడము చాలా ఉంటాయి. అటు పోవడానికి చాలా సమస్య ఉన్నది. ఇప్పుడు మాకు పెరుమాండ్లగూడెం నుంచి వెళ్ళి పుణేలు పోవడానికి కూడా మాకు రహదారి చాలా ఇబ్బందిగా ఉన్నది. కంకర పోసి వదిలిపెట్టారు, అది ఇప్పుడు గత 2-3 సంవత్సరాలు అవుతున్నది, అది ఇంకా కంప్లీట్ కాలేదు. అదొక సమస్య ఉంది. మాకు ఇప్పుడు వాటర్ ప్లాంట్ కూడా అది ఎప్పటికి రిపేర్లో వస్తూ ఉంటుంది. వాటర్ ప్లాంట్ అది సమస్య ఉన్నది. డ్రైనేజీలు కూడా సరిగ్గా లేవు, డ్రైనేజీలు కూడా మనం చేపించుకోవాలి. కరెంట్ పోల్స్ కూడా చాలా ఇండ్ల పైన ఉన్నాయి. కరెంట్ పోల్స్ కొంచెం క్లియర్ చేసి లైన్స్ మొత్తం అది క్లియర్ చేయాలి. రెవెన్యూ ప్లాంటేషన్, చెట్లు పెంచడం, చాలా సమస్యలు ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఇక మనం ముందుకు పోతూ ఉంటే దాన్ని పరిష్కరించుకుంటూ పోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ నాయకుల మద్దతు అలాగే ప్రజల మద్దతు ఎట్లుంది? మీరు ఒకసారి అంటే ఎట్లాంటి మద్దతు ఉన్నది ఇప్పుడు ప్రజెంట్ మీకు అయితే నాయకుల నుంచి కానీ ఇటు ప్రజల నుంచి కానీ?
నాయకుల నుంచి 100% కాంగ్రెస్ పార్టీ నుంచి మనకు మంచి సపోర్ట్ ఉన్నది. ఎందుకంటే మన యువ నాయకుడు, కొత్తదనం అనేది కావాలి. ఇంతకుముందుకు సర్పంచ్ చేసిన వ్యక్తి ఆయన అడ్డగోలుగా ఊరంతా దోసుకున్నాడు. ఆయన చేసిన అన్నీ తెలుసు అందరికీ. ల్యాండ్ పూలింగ్ విషయంలో రైతులను ఒక 18-20 మందిని ఘోరంగా కొట్టించినట్టే ఎమ్మెల్యే గారిని ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యే గారిని ప్రశ్నించి ల్యాండ్ పూలింగ్ ఎందుకు పెడుతున్నారు అని చెప్పేసి ప్రశ్నించినందుకు వాళ్ళకి నైట్ నైట్లో తీసుకుపోయి వాళ్ళ బండ బూతులు తిట్టుకుంటా వాళ్ళ ఇండ్లకి వచ్చి గోడలు దునికి వాళ్ళను వాళ్ళ భార్యలను తిట్టుకుంటా భార్యల ముందు గల్ల పట్టుకొని ఇచ్చుకొని పోయి నైట్ 2-3 గంటలకు అసలు ఎంత నేరం చేసినా కూడా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటే మార్నింగ్ టైంలో అది చేస్తారు.
ఆ ఇష్యూ
కానీ వాళ్ళని తీవ్రవాదులాగా, ఉగ్రవాదులాగా, ఏదో నక్సలైట్లలాగా వాళ్ళను
స్టేట్ ఇష్యూ అయింది అది.
నిర్బంధం చేసి వాళ్ళను నైట్ గోడలు దునికి వాళ్ళను వాళ్ళ భార్యలు వాళ్ళ కుటుంబాల ముందు వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ చేసి వాళ్ళని ఘోరంగా ఇబ్బంది పెట్టారు. ప్లస్ దళిత బంధు విషయంలో ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉన్నారో, ఎవరైతే వాళ్ళకి చెంచాగిరి చేసారో వాళ్ళకు మాత్రమే దళిత బంధు పెట్టి అసలైన పేదలకు దళిత బంధు ఇవ్వకుండా ఆ విధంగా కూడా అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టారు. అట్లా అలాంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులపైన మనం పోటీ చేస్తున్నాం కాబట్టి, అలాంటి వ్యక్తులపైన మనం ముందుకు వస్తున్నాం కాబట్టి మన జనాలు కానీ ప్రజలు కానీ మా లాంటి యువకులు కానీ బ్రహ్మరథం పడుతున్నారు. మీలాంటి యువకులు రాజకీయాలకు రావాలని చెప్పేసి వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మనం ఉంటే ఇంకా బాగుంటుంది, ముందు తీసుకెళ్ళవచ్చు, యువతే కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి అవగాహన అనేది వచ్చింది.
చివరిగా ప్రజలకు, అంటే పెరుమాండ్లగూడెం ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ గుర్తు ఏంటిది, అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే యువకులకు ప్రతి ఒక్కరు, అంటే ఇప్పుడు యువకులైనా అందరైనా మనకు అందరు అనుకూలంగానే ఉన్నారు, అందరూ మనకు బ్రహ్మరథం పడుతున్నారు. కానీ ప్రతి మా గ్రామం లాగానే అన్ని గ్రామాల యువకులకు కొత్త వారికి అవకాశం ఇవ్వాలి. వాళ్ళ అర్హతను బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళను ముందుకు తీసుకురావాలి, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, వాళ్ళని గెలిపించుకోవాలి. ప్రతి దాంట్లో యువకులను ముందు పెట్టి యువకులను గెలిపించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
చూసారు కదా వ్యూవర్స్, యాక్చువల్లీ ఉత్సాహవంతుడు, ఉడుకు రక్తం, అలాగే మంచి చదువుకున్న వ్యక్తిని ఈరోజు పెరుమాండ్లగూడెం ప్రజలు ఎన్నుకున్నట్లయితే ఉన్న సమస్యలను అన్నింటినీ నేను పరిష్కరిస్తానని చెప్పేసి ఇప్పుడు ఈరోజు దుప్పల్లి రాకేష్ ఒకరు వచ్చారు, ఆయన తర్వాత ఇంకోరు వస్తారు, ఇంకో గ్రామం నుంచి ఇంకోరు వస్తారు. యువత రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పి రాకేష్ చెప్తా ఉన్నాడు. మరి ఇదే ఇంటర్వ్యూను తను సర్పంచ్ అయిన తర్వాత కూడా మన T9 ప్రేక్షకుల కోసం మరొకసారి మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు మీరు చూస్తూనే ఉండండి తెలంగాణ 9 న్యూస్. నేను మీ రమేష్ బాబు, వరంగల్.